కూడా దేవుడు ఇచ్చాడండి. ప్రతి అవయవము తల్లి ఇవ్వలేదు, తండ్రి ఇవ్వలేదు. దేవుడు ఈ అవయవాలను చేసి తన చిత్త ప్రకారంగా ఉంచాలని దేవుడు ఈ అవయవాలను ఇచ్చాడండి. మరి ఈ అవయవాలు దేనికి ఉపయోగిస్తున్నాం? పాపానికి ఉపయోగిస్తున్నారు. పాపము చేస్తూ బ్రతుకుతున్నాం మనం అందరము కూడా. పాపము చేసి చనిపోతే నరకానికి వెళ్ళిపోతాం. ఆ నరకం నుండి తప్పించడానికే, ఆ నరకం నుండి, ఆ భయంకరమైన అగ్నిగుండం నుండి విడుదల కలుగజేయడానికే దేవుడే ఈ సృష్టిని కలుగజేసిన ఆ దేవుడే, ఈ సృష్టిని నడిపిస్తున్న ఆ దేవుడే, మనలను పుట్టిస్తున్న ఆ దేవుడే తన స్వరూపాన్ని ఈ లోకానికి పంపించాడండి యేసుక్రీస్తు ప్రభువుగా. ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఏం చేశాడో తెలుసా? మనిషి ఎలా బ్రతకాలో, మనిషి ఎలాగైతే బ్రతకాలో, ఎలాగైతే దేవుడు ఆయన ఇచ్చిన ఆ యథార్థతను పట్టుకొని మనం బ్రతకాలని యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాదిరి చూపించాడు. అలాగే మనుషులు పాపము చేశారు, పాపాన్ని విడుదల కలుగ చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడండి. లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా. గొర్రెపిల్ల చూడండి, మౌనంగా, మౌనం వహిస్తుంది, మౌనంగా ఉంటది గొర్రెపిల్ల. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకి ఎన్ని దెబ్బలు కొట్టినను కూడా మౌనం వహించాడు. ఎవరి కోసం? మనిషి కోసమండి, మన కోసమే. మనిషి పాపము చేసి దేవునికి దూరం అయిపోయాడు. ఆ దూరం అయిపోయిన ఆ మనిషిని మరలా దేవుని చెంతకు చేర్చాలని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. వచ్చి తన ప్రాణాలని అర్పించాడు. అర్పించి తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి మనుషులందరి కోసము, మనుషుల పాపము కోసము చిందించి.